ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన విశేషమైన ఒక సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు చేయాలి. ఆదివారం నాడు మీ గుమ్మం బయట ఈ నీళ్ళని చల్లాలి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను. మీరు అధిక డబ్బు సంపాదించగలుగుతారు. అలాగే ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు ముఖ్యంగా. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతుంటే తప్పకుండా ఈ ఉపాయం చేయండి. అలాగే మీరు ఉన్న ఇంటిలో డబ్బుకు సంబంధించి కష్టపడుతున్నాం గురువుగారు, డబ్బు వస్తుంది, కానీ డబ్బు ఇంటిలో నిలవడం లేదు, ఖర్చు అయిపోతూ ఉంది, వస్తున్న డబ్బు వస్తున్నట్లుగా దేనికొక దానికి అయిపోతుంది, అంటే మేము అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది. అలాగే ముఖ్యంగా మా ఇంట్లో మాకు భయం కలుగుతుంది, మా ఇంట్లో ఏదో శక్తి ఉంది, అది మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఇలా అనుకునేవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీరు నెగటివ్ ఎనర్జీని మీ ఇంట్లో మీరు చూస్తున్నారు అంటే ఏదో మిమ్మల్ని వెంటాడుతుంది, రాత్రి నిద్రపట్టడం లేదు, పడుకుంటే భయప భయపడాల్సి వస్తుంది, ఏదో కనిపిస్తుంది, ఇలా ఉన్నా సరే ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువ గొడవలు అవుతూ ఉన్నా, అలాగే అనారోగ్య సమస్యలు కుటుంబంలో ఏదో ఒక రూపంలో వెంటాడుతూ ఉన్నా, మీరు ఎంత కష్టపడినా మీ అవసరాలకి తగినంత డబ్బు సంపాదించలేకపోతూ ఉన్నా, మీరు దౌర్భాగ్యం మిమ్మల్ని వెంటాడుతుంది అని అనుమానంగా ఉన్నా, అనిపిస్తూ ఉన్నా మీరు తప్పకుండా ఈ ఉపాయం చేయండి. చాలా తేలికైంది, మన వంటగదిలో ఉండే పదార్థం. మనం ఈ పదార్థం మనకి ఎలాంటి శక్తినిస్తుంది అంటే, ఇలాంటి ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఈ సమస్యలన్నిటి నుండి బయటపడే మార్గాన్ని మనకు తెలియజేస్తుంది. ఇది తేలికైన సిద్ధి ఉపాయం, చాలా తేలికైంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే మనం అప్పుగా డబ్బులు ఇస్తూ ఉంటాం, చేబదులుగా కానీ వడ్డీకి కానీ ఇస్తూ ఉంటాం. ఆ ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు అంటే మీ ఇల్లు మీకు సహకరించడం లేదు అర్థం. అలా ఇబ్బంది పడుతూ ఉన్న ఈ ఉపాయం చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు వెనకకి రావడానికి మార్గాలు తెలుస్తాయి. మీ ఇంట్లో సకారాత్మక శక్తి పెరుగుతుంది, అంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ధన సమస్యలు, ఆర్థికమైన సమస్యలు, వీటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి.
ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అంటే ఎటువంటి నియమము లేదు అని అర్థం. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక ఐదు లవంగాలు, పువ్వున లవంగాలు, మూడు యాలకులు, కర్పూరం కావాలి, అలాగే నీళ్లు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. ఇందులో మీకు అర్థం కాకపోయినా, అంటే నేను చెప్పింది అర్థం కాకపోయినా, ఈ పదార్థం లేకపోయినా ఉపాయం చేయమాకండి. ఎందుకంటే ఈ ఉపాయం తేలికైనది, విశేషమైన శక్తి కలిగినది. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మన మనసులో ఇంతకుముందు చెప్పుకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇబ్బంది పడుతూ ఉంటే తొలగిపోవాలి అని మనసులో భావం ఉంటే చాలు, మెల్లమెల్లగా మార్పులు చూస్తాం. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా మీరు శని మీరు మామూలుగా స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. సాయంత్రం ఆదివారం సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఈ ఉపాయం చేయాలి. స్నానం చేసిన తర్వాత మీరు సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే, గుర్తుంచుకోండి. అంటే నెలసరి లేదు కదా గురువు గారు, మరి స్నానం కూడా అవసరం లేదు కదా అడిగేవారు ఉంటారు. అందుకే చెప్తున్నాను, స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని దానిలో ఐదు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం కర్పూరం పెట్టి వెలిగించండి. నేను చూపిస్తాను. మూడు యాలకులు, ఐదు లవంగాలు. పువ్వు ఉండాలి లవంగకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు పక్క పెడదాం. అలాగే కొంచెం కర్పూరం, మామూలు కర్పూరం వాడుకోవచ్చు, ఎక్కువేం అవసరం లేదు. నేను చూపిస్తాను. కొద్దిగా కర్పూరం వేసుకోండి, ఎక్కువ వేసినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే పొగ ఎక్కువ వస్తుంది కాబట్టి. ఇప్పుడు వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు వెలిగించిన తర్వాత మీరు ఈ ప్లేట్ పట్టుకొని, ఇలా పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు అన్ని గదులు బాత్రూము, టాయిలెట్తో సహా అన్ని గదుల్ని ఈ కర్పూరాన్ని చూపించండి. ఈ వెలిగించే పదార్థాన్ని, ఈ ధూపాన్ని అన్ని గదులు తిప్పండి. ప్లేట్లో కానీ మామూలుగా ఇలా మీరు హారతి ఇచ్చే దాంట్లో చేయవచ్చు. చివరికి బాత్రూము, టాయిలెట్లో కూడా మొత్తం అన్ని గదుల్లో తిప్పండి, అన్ని గదులు. తర్వాత మీరు ఇది పూర్తిగా వెలగడం అయిపోయిన తర్వాత దీంట్లో కొన్ని మామూలుగా మనకి లవంగలు అలాగే ఈ యాలకులు కొంచెం మసి మిగులుతుంది. మీరు ఏం చేస్తారంటే ఈ మసిని తర్వాత పూర్తి అయిపోయిన తర్వాత, వెలగడం అయిపోయిన తర్వాత ఈ మసిని ఇలా గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాస్ తీసుకోండి. నేను ఇది వెలిగేది కంటిన్యూ వెలుగుతుంది కదా, నేను అది వెలిగే వరకు వీడియోని పుష్ చేస్తాను, తర్వాత చూపిస్తాను ఏం చేయాలో. ఇప్పుడు ఈ వెలిగిన మొత్తం కూడా ఆరిపోయింది. ఇప్పుడు మసిగా ఉంది కదా, కాస్త ఇంకా నల్లగా ఉన్నాయి. నేను మీకు చూపించడం కోసం వీడియోని పుష్ చేశాను, ఎందుకంటే చాలా టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఇవి ఏదైతే ఉన్నాయో మొత్తం అన్నీ పూర్తిగా కాలవు, కొంచెం కొన్ని తక్కువ కాలుతాయి, కొన్ని ఎక్కువ కాలుతాయి. మీరేం చేయాలంటే ఈ చల్లారిన తర్వాత ఇలా నీళ్ళలో వేసుకోండి. ఇలా నీళ్ళలో వేసుకోండి. నీళ్ళలో వేసి ఈ నీళ్ళని మీరు మీ ఇంటి బయటకి వెళ్ళండి. అంటే మీ గుమ్మం బయటికి బయటికి వెళ్ళి మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ నీటిని మనం కల్లాపు జల్లుతాం కదా, అలా జల్లాలి. లేదా మామూలుగా నీళ్ళల్లో ఇలా చేపెట్టి చిలకరించండి బయట, గుమ్మం బయట. ఇది మీరు ఆదివారం సాయంత్రం చేయాలి. ఈ గుమ్మం బయట, అది కూడా ఆదివారం సాయంత్రం. మీరు ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో చేయాలి. ఆరుకు ముందు కానీ తొమ్మిది తర్వాత చేయటం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలి? మనకు ఇప్పుడు అనుమానం ఉంటుంది, ఎన్ని వారాలు చేస్తే మనకు పని అవుతుంది. ఎందుకంటే మనం ఈ ఉపాయాన్ని ఐదు ఆదివారాలు చేయాలి. ఈ ఈ వారం చేసామనుకోండి, రేపు మళ్ళీ నెక్స్ట్ వారం, అలా ఐదు వారాలు. కుటుంబంలో ఈ ఉపాయాన్ని ఏ ఒక్కరో ఒకరు చేస్తే అవసరం లేదు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అంటే ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురు ఈ వారం పెద్దవాడు చేశాడు, రెండో వారం కుదరలేదు, వేరే వాళ్ళు చేయవచ్చు, అలాంటి ఇబ్బంది లేదు. కానీ ఆ ఇంటిలో మీరు ఉంటున్న ఇంట్లో అద్దిల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఈ నీళ్ళని మీరు బయట గుమ్మం బయట చల్లటమే. తర్వాత మిగిలిపోయిన మసి ఏదైతే ఉందో, అంటే ఈ పదార్థాలు మిగిలినాయి కదా, వీటిని డస్ట్బిన్లో పడేయండి. మిగిలిన వాటిని డస్ట్బిన్లో పడేయండి. ఇలా మీరు చల్లటం వల్ల, ఈ ఐదు ఆదివారాలు చేయటం వల్ల మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లోకి చెడు శక్తుల ప్రవేశం రాకుండా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గిపోతాయి, డబ్బు నిలబట్టం మొదలవుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీకు మనసుకి అధిక డబ్బు సంపాదించాలి అని ఎవరైతే మనసులో ఉంటుందో వారికి సంపాదించే మార్గాలు తెలుస్తాయి. అలాగే మీరు మీ ధనద్వారాలు తెరుచుకునే అవకాశాలు ఏర్పడతాయి. అంటే ధనద్వారాలు తెరుచుకోవడం అంటే మీరు సంపాదించాలి అనుకుంటున్నారు, కానీ మార్గం ఏది?
ఏదైనా ఏ పని చేద్దామన్నా వద్దులే మనకు డబ్బు నష్టం వస్తుందేమో అని భయం వేస్తూ ఉంటుంది. అలాంటి భయాలు కూడా తొలగిపోతాయి. చాలా తేలికైనవి, కాకపోతే ఏంటంటే నమ్మకం కావాలి. ఇవి మనం మిగతా ఉపాయాలు చేస్తూ కూడా ఈ ఉపాయాలు చేయవచ్చు. అంటే కొంతమందికి త్వరగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి త్వరగా ఫలితాలు రావు. కారణం ఏంటంటే నకారాత్మక శక్తి, పూర్వజన్మ శాపాలు పాపాల వల్ల మనం ఎన్ని చేసినా ఎప్పుడూ కూడా ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వాటి నుంచి మెల్లమెల్లగా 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 మనం బయటపడడానికి ఈ ఉపాయాలు. ఇవి తేలికగా ఉంటాయి. ఫలితం రావడానికి కొంతమంది త్వరగా వస్తాయి, కొంతమందికి నిదానంగా వస్తాయి. కానీ నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనుమానం ఏంటంటే ఏ గ్లాసులో వాడవచ్చు, ప్లాస్టిక్ తప్పించి ఏ గ్లాస్ అయినా వాడవచ్చు, అది గుర్తుంచుకోండి. ప్లాస్టిక్ దాంట్లో మాత్రం వాడమాకండి, స్టీల్ గ్లాస్ అయినా వాడవచ్చు. అనుమానాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. అలాగే అనేక రకాల సమస్యల గురించి మీరు అడుగుతూ ఉన్నారు, నేను రోజు చెప్తూనే ఉన్నాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. మాకు అలా చూడడం చేత కావడం లేదనేవారు వీడియో డిస్క్రిప్షన్లో కింద బాక్స్ ఉంటుంది కదా, దానిలో నేను లింక్ ఇచ్చాను, దాన్ని ఓపెన్ చేయండి. మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి. అలాగే మీకు అర్థం కాలేదనుకోండి, ఈ వీడియో చేసి చూసాము, నాకు ఎలా చేయాలో అర్థం కావడం లేదు, పదార్థం లేదు, ట్రై చేయమాకండి. మీకు అర్థమైన దాన్ని మాత్రమే ప్రయత్నించండి. ఎందుకంటే మన ఛానల్లో తాంత్రిక ఉపాయాలు, జ్యోతిష ఉపాయాలు, ఏంజిల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, రకరకాల పద్ధతుల్లో ఉన్న ఉపాయాలన్నీ ఉంటాయి. మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.